క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పఠనము లూకా సువార్త 18వ అధ్యాయము 9 నుండి 14 వరకు. ఇక్కడ పరిసయ్యుడు సుంకరి గురించి మనం చదువుతున్నాము. యేసయ్య చక్కటి ఉపమానమును మనకు తెలియచేస్తున్నారు. ఈ ఉపమానములో ఈ పరిసయ్యుడు సుంకరి ఇద్దరు కూడా ఆలయానికి వెళ్ళి ప్రార్థించుకుంటున్నారు. వారు ఎట్లా ప్రార్థిస్తున్నారు తెలుసా? చదువుతాను. లూకా 18:11 నుండి 13 వరకు. పరిసయ్యుడు నిలుచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయము చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను, అందులకు నీకు కృతజ్ఞుడను. నేను వారమునకు 2 మారులు ఉపవాసముందును, నా ఆదాయము అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించెను. కానీ సుంకరి దూరముగా నిలువబడి కన్నులనైనను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొని, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుమని ప్రార్థింపుమని ప్రార్థించెను. ఈ విధంగా సుంకరి ప్రార్థించుకుంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు, సుంకరి తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. పరిసయ్యుడు ఇతరుల గురించి చెడుగా చెప్పుకుంటున్నాడు, కానీ సుంకరి ఇతరుల కొరకు ప్రార్థించుకుంటున్నాడు. పరిసయ్యుడు తాను చేసిన గొప్ప కార్యాలను దేవునికి తెలియచేస్తున్నాడు. తాను చేసిన కార్యాలను ఆధారపడి ఉన్నాడు. కానీ పరిసయ్యుడు దేవుని కృపను ఆధారపడి ఉన్నాడు. పరిసయ్యుడు దేవుణ్ణి ప్రేమించటం లేదు, ప్రజల్ని ప్రేమించటం లేదు. సుంకరి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, ప్రజల్ని ప్రేమిస్తున్నాడు.
పరిసయ్యుడు అతడు సమాధానముతో వెళ్ళలేకపోతున్నాడు ప్రార్థన తర్వాత, కానీ సుంకరి సమాధానముతో వెళుతున్నాడు. ఇదే గొప్ప సత్యాలు ఈ సువిశేష పట్టణంలో ఇమిడి ఉన్నాయి. కాబట్టి మనము సుంకరి వలె మనల్ని మనం తగ్గించుకోవాలి. సుంకరి వలె మనం దేవుని మీదనే ఆధారపడి ఉండాలి. మన సొంత శక్తి చేత కాదు, మన సొంత బలము చేత కాదు మనము నిత్య జీవం పొందుకు, మనం సొంత శక్తి చేత సొంత బలము చేత మనము నిత్య జీవం పొందలేము. దేవుని కృపనే. వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన లేఖ 3:28, మానవుడు నీతిమంతుడు అగునది విశ్వాసము వలన గాని ధర్మశాస్త్రానుసార క్రియల వలన కాదని మేము భావించుచున్నాము. విశ్వాసము. సుంకరి దేవుణ్ణి విశ్వసిస్తున్నాడు, కానీ పరిసయ్యుడు తన్ను తాను చేసిన పనుల మీద విశ్వాసం పెట్టుకుంటున్నాడు. కాబట్టి మనం ఎంత పరిశుద్ధంగా ఉన్నా కూడా మన సొంత శక్తి చేత మనము పరలోకం వెళ్ళలేము. ఎంత మంచి కార్యం చేసినా కూడా మనం సొంత మన కార్యాల వలన వెళ్ళలేము పరలోకానికి. దేవుని యొక్క కృప కావాలి. దేవుని మీద ఉన్న విశ్వాసం వలననే మనం వెళ్ళగలుగుతాం. సుంకరి వల్లే మనం ప్రార్థించాలి. సుంకరి ఎలా ప్రార్థించాడు? ఆలయం బయటనే నిలబడి, దేవా, అది రొమ్ము కొట్టుకొని, దేవా నేను పాపిని, నన్ను కరుణింపుము అని ప్రార్థించాడు. ఆయన హృదయాన్ని దేవుడు, ఆయన ప్రార్థనను దేవుడు ఆలకించారు. ఎఫెసీయులకు రాసిన లేఖ 2:5, దేవుని కృప వలననే మీరు రక్షింపబడితిరి. దేవుని కృప. కాబట్టి సుంకరి ఎలా దేవుని కృప కొరకు ప్రార్థించారో, దేవుని కృపను ఆధారపడి ప్రార్థించాడో, మనం కూడా ఆ విధంగా ప్రార్థించుకుందాం. దేవా నన్ను కాపాడండి యేసయ్యా అని దేవుని ముందట తల్లి మరియా వలె మనల్ని మనం సమర్పించుకుందాం. మన జీవితాన్ని సమర్పించుకుందాం. అన్నీ దేవుడే అని మనము విశ్వసించి మనం ప్రార్థించుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థిస్తాం.
స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా యేసయ్యా, మంచి కాపరి, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా, మీ కృప చేత మీ అనుగ్రహము చేత మమ్మల్ని రక్షించండి. మాకు నిత్య జీవితాన్ని ఇవ్వండి, పరలోక రాజ్యాన్ని ఇవ్వండి. మాలో ఉన్న గర్వమును, అసూయ, ఈర్ష్య మరియు అన్ని రకమైన నీకు ఇష్టం లేని కార్యాలను తొలగించండి. మమ్మల్ని మలచండి, మార్చండి, మీ ఆత్మతో నింపండి, నడిపించండి. మేము పరిసయ్యుడు వలె మేము ప్రార్థించకూడదు, పరిసయ్యుడు వలె మేము ఉండకూడదు. సుంకరి వలె తగ్గింపు హృదయముతో ఉంటే భాగ్యం దయచేయండి ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రం. Thank you Jesus. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.